ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత అయితే సర్వమంగళ స్వరూపిణి, సర్వకామ ప్రదాయిని అయినటువంటి శ్రీ గీతామాతను గురించి మనం అనేక రకాలుగా మనకి వీలు పడినట్లుగా మనం దానిని అనుసరిస్తూ దానిని ప్రచారం చేసేటువంటి దాంట్లో ఒకంత మనము కూడా పాలు పంచుకోవాలి అని తెలియజేస్తూ, అంటే గీతా జయంతి అనేటువంటిది కూడా జరుపుకుంటూ ఉంటాం. ఎప్పుడు? మార్గశిర శుద్ధ ఏకాదశి. అంటే వ్యక్తులు లాగానే ఇప్పుడు మనుష్యులు అయితే పుట్టినరోజులు జరుపుకుంటారు, అలాగే ఈ వ్యక్తులకు లాగానే జరుపుకోగలిగినటువంటి భాగ్యము కేవలం గీతా గ్రంథానికి మాత్రమే కలిగింది. దాని యొక్క విశిష్టత వలననే అది ఎంత గొప్పద అవడం చేతనే తనకు ఆ గీతామాత, ఆ గీతా గ్రంథానికి అటువంటి అపూర్వమైనటువంటి గౌరవం సిద్ధించింది. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు రణరంగమునందు అర్జునునికి గీతోపదేశం చేశాడు కదా. ఆ చేయబడినటువంటి సుదినము అంటే మంచి రోజు మార్గశిర శుద్ధ ఏకాదశి కాబట్టి ఆ దినము మహాపర్వదినంగా భావించబడుతూ ఉంటుంది. ఎలాగంటే శ్రీరామ జయంతి చేసుకుంటాం, శ్రీకృష్ణ జయంతి చేసుకుంటాం, శ్రీ బుద్ధ జయంతి చేసుకుంటాం, శ్రీ దత్తాత్రేయ జయంతి, శ్రీ శంకర జయంతి మొదలైనటువంటి ఉత్సవాలు జరిగేటువంటి పవిత్రమైనటువంటి దినాల యందు ఆ యొక్క అవతార పురుషులుని ప్రజలు, జనులు ఎవ ఎలా అయితే అర్చిస్తూ ఉంటారో అలాగే శ్రీ గీతా జయంతి సందర్భమునందు కూడా గీతాదేవిని అర్చించేటువంటి ఆచారం ఉన్నది. ఆ యొక్క పుణ్యదినము రోజు ఆ సిధ సుదినమున గీతా గ్రంథం యొక్క శ్రీకృష్ణు మరి గీతా గ్రంథాన్నే కాక ఆ గీతను వెలువరించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు దానిని మరి కా మిష ఎవరు అర్జునుడే కారణము కాబట్టి అర్జునునికి, దానిని వ్రాసినటువంటి శ్రీ వేదవ్యాస మహర్షికి కూడా ఈ గీతామాత గీతా గ్రంథం యొక్క అర్చనతో పాటు ఈ అర్చనలు కూడా విషయాలు అంటే ఈ కార్యక్రమాలు కూడా అమలు జరుపుతాం అనేటువంటిది చాలా మంచిది కదా. అంతేకాదు భగవద్గీత అనేటువంటిది మొత్తం కూడా పద్దెనిమిది అధ్యాయాలు. ఈ అధ్యాయాల యొక్క పారాయణము అనేటువంటిది ఒక్కొక్కసారి సమిష్టి పారాయణము అని వ్యక్తిగా చేస్తారు లేదా సామూహికంగా కూడా జరుపుతారు. భక్తులు కొందరు ఏం చేస్తారు అంటే చాలామంది చేరినప్పుడు సమిష్టిగా కూర్చొని దాని ప్రకారం పారాయణం చేయటం అనేది జరుగుతుంది. ఇలా చేయడం అనేది చాలా శ్రేష్టమైనటువంటి విషయం. ఎందుకంటే మరి సమిష్టి పారాయణం వల్ల మనకి పెద్ద శబ్దం ఉత్పన్నమవుతుంది. ఆ జనించేటువంటి గీతాఘోష జనులకి ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. అంతేకాదు చాలా సుదూరంగా కూడా ఆ యొక్క ఆ గీతా పారాయణం యొక్క శబ్దరవము ప్రాకుతుంది. అలా ప్రాకినంత దూరం కూడా మనకి అక్కడ ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి మరి విషయ సంబంధాలన్నీ నశించిపోతాయి. అది ఎవరి చెవులకైతే సోకుతుందో వారిని కూడా ఇది పునీతం చేసేటువంటి పవిత్రమైనటువంటి విషయం. కాబట్టి గీత పూర్తి అయిన తర్వాత మహాత్మ్యాన్ని కూడా పూర్తిగా చదవాల్సిందే. గీతాతత్వాన్ని తెలిసినటువంటి మహనీయుల చేత ఆనాడు గీతను గురించినటువంటి ఉపన్యాసాలను కూడా ఏర్పాటు చేయవచ్చు. ఎందుకు? గీతను గురించి మనం ఏ విధంగా ప్రకటన చేయవచ్చు అనేటువంటి విషయాలను గురించి. అంతేకాదు గీత యొక్క ఉపన్యాసాలకు మూలంగా జనులలో అంటే గీత పట్ల ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి భావాలను వ్యాప్తి చెందించడం మాత్రమే కాకుండా వారికి గీతపై మిక్కిలి మక్కువ కలిగేటట్లుగా కూడా చేయవచ్చు. ఈ విధంగా చేసినప్పుడు వారికే ఆకర్షణ కలుగుతుంది. తత్ఫలితంగా వారికి సంసార దుఃఖాలు అంతమైపోతాయి. అంతేకాదు పరమానంద ప్రాప్తి కూడా వారికి చేకూరుతుంది. ఇంతకు మించినటువంటి పరోపకార్యం అనేటువంటిది వేరొకటి ఏదైనా ఉన్నదా అంటే లేదు కదా. ఇటువంటి బ్రహ్మ విద్యాదానానికి కాబట్టి ఈ బ్రహ్మ విద్య అనేటువంటిది గీత యందు నిక్షిప్తమై ఉన్నది కదా. అటువంటి దానిని దానం చేసినందుకు గీతా జ్ఞాన వితరణకు అంటే గీతా జ్ఞానాన్ని ఈ విధంగా ప్రచారం చేసినందుకు జనులు మరి అటువంటి దోహదాన్నే కల్పిస్తారు. దాని ద్వారా జనసామాన్యం యొక్క నైతికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విలువలు అభివృద్ధి చెందుతాయి. అలా గావించేటువంటి వారు గీతా జ్ఞాన యజ్ఞము అనేటువంటిది ఆచరించిన మహాపుణ్యాన్ని పొందడమే కాదు, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహానికి కూడా పాత్రుడవుతాడు. అంటే చిన్నపిల్లల్లోనూ పెద్దలలోనూ గీతా పోటీ పరీక్షలు కూడా ఏర్పాటు చేస్తారు కొన్ కొన్ని చోట్ల. గెలుపొందిన వారికి ఆ రోజు సాయంత్రమే బహిరంగ సభ ఒకటి ఏర్పాటు చేసి బహుమతులు కూడా పంచిపెడతారు. ఆ బహుమతులు కూడా ఎలా ఉంటాయి? గీతా సంబంధమైనటువంటి పుస్తకాలే ఉండడం అయితే చాలా మంచిది. ఈ పరీక్షల మూలకంగా కూడా ఏదో ఒక విధంగా తీవ్రమైనటువంటి గీత అధ్యయనము అనేటువంటిదే ఉత్పన్నమవుతుంది కదా. ఉత్సాహము కూడా జనుల్లో పెంపొందుతుంది కదా. అంటే సామాన్యమైనటువంటి జనులకు గీత యందు ఆసక్తి కలగడం కోసం గీతా బుర్ర కథలు ఒకప్పుడు చెప్పేటువంటి వారు. గీతా హరికథలు ఇతరమైన విధాలుగా కూడా భగవద్గీత యొక్క కాలక్షేపాలు జరిపించడం అనేటువంటిది చాలా ఉత్తమోత్తమం. గీతకు సంగీతం తోడైందనుకో, అటువంటి విద్యా వినోదాల యొక్క కలయిక చేత జనసామాన్యము ఏమవుతుంది? గీత వైపుకే మిక్కుటంగా ఆకర్షింపబడుతుంది. జనులకు గీతా పరిచయం గావించడానికి ఇది ఒక చక్కటి మార్గమే కదా అని చెబుతూ, అంతేకాదు గీతాసారాన్ని, గీత యొక్క విశేషాలను సంక్షేపంగా అచ్చొత్తించాలి. కరపత్రాల ద్వారా కూడా జనులకు తెలియబరచవచ్చు. ఇంకా కూడా గీతా సాహిత్యాన్ని విరివిగా వ్యాపింపజేయవచ్చు. ఈ కాలమునందు మరి ఇప్పుడైతే ఈ ఆధునిక పోకడలు అనేటువంటి ఈ సమయంలో ఇప్పుడు చాలా అత్యవసరం. శక్తి కలిగినటువంటి వారు ఆ పవిత్రమైనటువంటి దినమున, ఏది మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున గీతా గ్రంథాలను మోక్షము చెందాలి అనుకునేటువంటి ముముక్షువులకు, సాధు పుంగవులకు, భక్తులకు ఉచితంగా కూడా పంచిపెట్టవచ్చు. అనేకులు ఒకచోట చేరడానికి గనక అవకాశం ఉన్నట్లయితే అక్కడ గీతా సంబంధమైనటువంటి వివిధ వ్యాఖ్యలతో కూడినటువంటి గ్రంథరాజాలను, పద్యాలు, గద్యాలు, సంపుటాలు, గీతా గీత ఉపన్యాస రూపాలైనటువంటి పుస్తకాలు, గీతా సంబంధ చిత్రాలు, ఇంకా కూడా ఇతరమైనటువంటి గీతా సాహిత్యాన్ని జనుల యొక్క సౌకర్యార్థం కూడా ప్రదర్శింపవచ్చు. అంటే గీతా ఎగ్జిబిషన్ లాగానే అని చెబుతూ గీతా జయంతి మహాపుణ్యదినమే అవడము చేత ఆనాడు గీతా గ్రంథాన్ని శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీ వేదవ్యాస మహర్షి, అర్జునుడు వీరి యొక్క పటాలను కూడా చిత్ర విచిత్రాలుగా పు పుష్పాలతోటి అలంకరించి రథంపై కానీ చిన్న బండి మీద కానీ ఉంచి మేళతాళాల చేత, భజనల చేత ఆ యొక్క నగరము కానీ పురము యొక్క ప్రధాన వీధులు గుండా కూడా ఊరేగింపు చేయవచ్చు. ముఖ్యంగా గీతా జయంతి సందర్భంగా జనులు కొన్ని పారమార్థిక ప్రతిజ్ఞ ప్రతిజ్ఞలను చేసుకోవాలి. ప్రతిదినము కూడా ఒక్క అధ్యాయం కానీ లేకపోతే కొన్ని శ్లోకాలైనా కానీ నేను తప్పకుండా పారాయణం చేయాలి, చేస్తాను అని ఆనాడు ప్రతిజ్ఞ తీసుకోవాలి. ఆ దానిని అనుసరించి ప్రతినిత్యము కూడా గీతా సంబంధ అనుష్ఠానాన్ని తప్పక చేయాలి. మళ్ళా కూడా ఒక సంవత్సరానికి అంటే తిరిగి మళ్ళీ గీతా జయంతి నాడు ఈ ఆధ్యాత్మ పదమునందు తాను ఎంతవరకు ముందుకు వెళ్ళింది, గీత ఎంతవరకు కంఠస్థంగా వచ్చింది, మరి తన గుణము ఎంతవరకైతే తన మనస్తత్వం శుద్ధపడింది, ఇవన్నీ కూడా పరీక్షించుకోవాలి. ఈ ప్రకారంగా నిర్మాణ కార్యక్రమాన్ని అమలు జరిపేలాగున చూసుకోవాలి. అంటే గీతా సంబంధమైనటువంటి ఒకంత సేవ అయినా కూడా అది సాక్షాత్తు భగవత్ సేవయే అని ఆలోచన చేయాలి. ఒకంత ప్రచారం చేసినప్పటికీ కూడా భగవంతుని యొక్క కైంకర్యమే, భగవంతుని యొక్క సేవే అని తలంచి ముముక్షువులు అంటే మోక్షాన్ని చెందాలి అనుకునేటువంటి వారు ఈ గీతా జ్ఞానంని వ్యాప్తి చేయాలి. గీతా ప్రచారానికి చేయూతనివ్వాలి. తాము తరించి ఇతరులకు కూడా తరింపజేయడం కోసం ప్రయత్నిస్తూ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అపారమైనటువంటి కృపకు పాత్రులే అవ్వాలి. అంటే ఈ గీత శ్రీకృష్ణుని యొక్క ముఖారవిందము నుండి ఆవిర్భవించింది అని కదా మనం తెలియజేసుకున్నాం. ఇది ఎటువంటిది? సర్వ జగజ్జనని, భక్తిని ముక్తిని కూడా ఇచ్చేటువంటిది. ఇక్కడ జనని అన్నప్పుడు సర్వ జగత్తుకు కూడా జనని అంటే ఒక్క తల్లి తన బిడ్డను ఎలా సంరక్షిస్తుందో అలాగే సర్వ జగత్తును కూడా సంరక్షించగలిగినటువంటి విశ్వైకమాత. కాబట్టి భక్తిని ముక్తిని కూడా ఇస్తుంది. ఇంకా ప్రపంచమునందు శాంతిని కూడా నెలకొల్పుతుంది. అటువంటి గీతామాతకు జయమగుగాక. అంటే ఈ కురుక్షేత్ర రణరంగమునందు విహరించేటువంటి వాడు అర్జునుని యొక్క రథసారథి అయిన ఈ గీతాచార్యులు అయినటువంటి శ్రీకృష్ణమూర్తికి కూడా మంగళమగుగాక అని చెబుతూ ఎలాగంటే గీతామాతను గురించి తెలియజేస్తూ విష్ణు భగవానుని యొక్క హృదయ కమలమునందు విహరిస్తూ ఉంటుంది. సుందరమై ఉంటుంది, పరమ పవిత్రమై ప్రకాశిస్తూ ఉంటుంది. కర్మ యొక్క రహస్యాన్ని బోధిస్తుంది ప్రతి ఒక్కరికి. కామము యొక్క ఆసక్తిని, కోరికలపై ఉండేటువంటి ఆసక్తిని నశింపజేస్తుంది. ఎప్పుడు ఈ మాతను, గీతామాతను అనుసరించేటువంటి వారికి. ఇంకా తత్వజ్ఞానాన్ని అంటే శాశ్వతమైన జ్ఞానాన్ని ప్రకాశింపజేస్తుంది. ఉత్కృష్టమైనటువంటి బ్రహ్మ విద్యాస్వరూపిణి అయి ఉన్నది. అంతేకాదు, ఎటువంటిది అంటే బ్రహ్మ విద్యాస్వరూపిణి. ఎటువంటి బ్రహ్మ విద్య? ఉత్కృష్టమైనటువంటి బ్రహ్మ విద్యా స్వరూపిణి అయ్యున్న ఈ గీతామాత నిశ్చలమైనటువంటి భక్తిని కలుగజేస్తుంది. సంసారము అంటే ఈ యొక్క దేహ సమ్మిళితమైన పాంచభౌతిక నిర్మితమైనటువంటి ఉపాధుల యొక్క రాకపోకలు అనబడేటువంటి మలినాన్ని తొలగించి వేస్తుంది. ఇంకా కూడా శరణాగతి యొక్క రహస్యాన్ని కూడా బోధిస్తుంది. ఏ విధంగా మహనీయుల యొక్క శరణును పొందాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తుంది. సర్వ విధాలా కూడా ఆశ్రయించినటువంటి వానికి సుఖాన్నే అందజేస్తూ ఉంటుంది. రాగద్వేషాలను కూడా ఛేదించి వేస్తుంది. అంటే ఒకదానిపై ఉన్నటువంటి ఇష్టము, మరొక దానిపై ఉన్నటువంటి ఆ ఇష్టము, ఈ రెంటినీ కూడా ఛేదించి వేసి నిరంతరము కూడా పరమమైనటువంటి ఆనందాన్నే ప్రసాదిస్తుంది. ఇంకా కూడా ఈ గీతామాత సంసార భయాన్ని పారద్రోలుతుంది, జీవులను తరింపజేస్తుంది. అంటే మనలో ఉన్నటువంటి అసుర స్వభావాన్ని కూడా నశింపజేస్తుంది. అంటే రజోగుణము తమో గుణాన్ని కూడా చీల్చి చెండాడుతుంది. ఇంకా దైవీ సంపదను కలగజేస్తూ ఉంటుంది. భగవంతుని యొక్క భక్తులకు అలంకరణభూతమే అయి ఉంటుంది. సమత్వాన్ని త్యాగాన్ని కూడా నేర్పుతుంది. అంటే విష్ణు భగవానుని యొక్క ముఖము నుండి ఉద్భవించింది కదా, సమస్త శాస్త్రాలకు కూడా మిన్నయై ఉన్నది. శృతులకు అంటే వేదాలకు రాణి వంటిదే అయి ప్రకాశిస్తూ ఉండి దయారసామృతాన్ని వర్షిస్తూ ఉన్నదే అయినటువంటి భగవద్గీతామాతకు జయమగుగాక. ఓ గీతాదేవి, మాపై కృప కలిగియుండు. హరిపాద పద్మయుగళమందు మాకు ప్రీతిని జనింపజేయు తల్లి, మమ్ములను నీ దరి చేర్చుకొనుము అనేటువంటి ప్రార్థన చేసినటువంటి వారు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి గీతామాత మనకు అందించేటువంటి విషయాలు మనలో ఏ ఒక్క విషయమైనా సరే అవసరం లేదు అనుకునేటువంటి విషయం ఉన్నదా? లేదు కదా. ప్రతి ఒక్క విషయము మనకు అవసరమే కదా అని తెలియజేస్తూ, అంతేకాదు మహాభారతములో చెప్పబడినటువంటి ధ్యానమేమిటి అంటే పారాశర్య వచస్సరోజమమలం గీతార్థగంధోత్కటం నానాఖ్యానక కేసరం హరికథా సంబోధనా బోధితం లోకే సజ్జన షట్పదై రహరహ పేపీయమానం ముద భూయాద్భారత పంకజం కలిమలం ప్రధ్వంసిన శ్రేయసే. అంటే ఇది ఈ గీతామాత శ్రీ వేదవ్యాసుల యొక్క వాక్కు అని వాక్కు అనబడేటువంటి సరోవరమునందు పుట్టింది. ఏది? భారతం అనేటువంటిది అతి నిర్మలమైనటువంటిది, మాలిన్యరహితమైనది. అంతేకాదు గీత అనేటువంటి అర్థాన్ని మహాసుగంధాలతో కూడి ఉన్నటువంటిది, నానావిధ ఇతిహాసాలను అనబడేటువంటి కేసరాలు కలిగి ఉన్నది. భగవత్క అంటే భగవత్ కథోపదేశాలను, భగవంతుని యొక్క కథలు వాటి యొక్క ఉపదేశాలను కూడా వికాసము కలిగి కలిగిస్తుంది. లోకమునందు సజ్జనులను అనబడేటువంటి తుమ్మెదల చేత నిరంతరము కూడా సంతోషముతో ఆస్వాదింపబడుతూ ఉంటుంది. కలిదోషాలను పూర్తిగా నాశము చేస్తూ ఉంటుంది. అయినా ఈ మహాభారతము అనే పద్మము మనకు మంగళము కలుగజేయుగాక అని తెలియజేసుకుంటూ, ఇంకా శరణాగతులైనటువంటి భక్తులకు కల్పవృక్షములాగానే కోరినటువంటి వస్తువులను వసి ఇచ్చేటువంటి వారు ఒక చేతి యందు కొరడ, మరొక చేతి యందు జ్ఞానముద్రను ధరించినటువంటి గీత అనే అమృతాన్ని పితికేటువంటి వారు అయిన శ్రీకృష్ణమూర్తికి నమస్కారం చేస్తూ ఈ విధంగా శ్రీకృష్ణ ధ్యానాన్ని చేసుకుని వసుదేవుని పుత్రుడు దివ్య స్వరూపధారి కంసుడు చాణూరుడు అనేటువంటి వారిని సంహరించినటువంటి వారు, దేవకికి పరమ ఆనందకారకులు అయిన జగద్గురువు అయిన శ్రీకృష్ణునికి నేను నమస్కారం చేస్తూ ఉన్నాను అని మనం యొక్క భక్తి ప్రపత్తులను తెలుపుకుంటూ, ఇంకా కూడా భీష్ముడు ద్రోణుడు అనబడేటువంటి తీరాలు కలిగి ఉన్నది, జయద్రథుడు అనేటువంటి జలముతోనూ ఉన్నది, ఏది రణరంగం అనేటువంటిది, కౌరవులు అనేటువంటి నల్ల కలువలు కలిగి ఉండి శల్యుడు అనే భయంకరమైనటువంటి చేప కూడా ఉన్నది అందులో, కృపాచార్యుడు అనేటువంటి ప్రవాహముతో కనబడుతూ కర్ణుడు అనే తరంగాల చేత నిండిపోయి వ్యాప్తమయ్యి అశ్వత్థామ వికర్ణులు అనబడే భయంకరమైనటువంటి మొసళ్ళు కలిగి దుర్యోధనుడు అనే సుడిగుండముతోటి కూడి ఉన్నదైనటువంటి యుద్ధము అనేటువంటి మహానదిని పాండవులు శ్రీకృష్ణుడు అనబడే నావికుని యొక్క సహాయము చేత దాటివేశారు అని చెబుతూ, ఎవరి యొక్క కృపా కటాక్షము చేత మూగవాడు కూడా గొప్ప వక్త కాగలుగుతాడు, గొప్పగా మాట్లాడటం చే చేయగలుగుతాడు, కుంటివాడు కూడా పర్వతాలతో సహా దాటగలుగుతాడు. అటువంటి పరమానంద స్వరూపులే అయినటువంటి శ్రీకృష్ణమూర్తిని ధ్యానిస్తూ నమస్కరిస్తూ బ్రహ్మదేవుడు, వరుణుడు, ఇంద్రుడు, రుద్రుడు, వాయువు మొదలైనటువంటి దేవతలు దివ్యమైనటువంటి స్తోత్రాల చేత ఎవరినైతే స్తుతిస్తూ ఉన్నారో, సామగానము చేసేటువంటి వారు అంగ పద క్రమ ఉపనిషత్తులతో కూడా వేదాల చేత కూడా ఎవరిని గురించి అయితే గానం చేస్తూ ఉన్నారో, యోగులు ధ్యాననిష్ఠులై ఏకాగ్రమైనటువంటి చిత్తముతో ఎవరిని దర్శిస్తూ ఉన్నారో, ఎవరి యొక్క ఆది కాని అంతము కానీ దేవతలు కానీ అసురుడు కానీ తెలుసుకొనజాలకుండా ఉన్నారు, అటువంటి పరమాత్మ అయిన శ్రీకృష్ణమూర్తికి నమస్కరిస్తూ ధ్యానిస్తూ ఉన్నాను అని చెబుతూ ఇక్కడ ఓం నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. ఎవరు శ్రీ వేదవ్యాస మహర్షిని గురించి ధ్యానిస్తూ విశాలమైనటువంటి బుద్ధి కలిగిన వారు వేదవ్యాసులు. వికసించినటువంటి కమలం యొక్క ఆకులు లాంటి కన్నులు కలిగినటువంటి వారు. మహాభారతము అనబడేటువంటి నూనె యందు నూనె చేత పరిపూర్ణమై ఉన్నటువంటి గీతాజ్ఞానము అనే జ్యోతిని లెస్సగా గొప్పగా వెలిగించినటువంటి వారు. దాని ద్వారా జనుల యొక్క హృదయములో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారము అనేటువంటిది పోగొట్టినటువంటి వారు అయినా శ్రీ వేదవ్యాస భగవానునికి నమస్కారం చేస్తూ వారిని ధ్యానిస్తూ ఇప్పుడు గీతాని ధ్యానించుకుందాం. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబత్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. అంటే స్వయంగా భగవంతుడైనటువంటి నారాయణుని చేత అర్జునునికి బోధింపబడినటువంటిది ఈ గీతామృతం. ప్రాచీన మహర్షి అయినటువంటి ఎవరు? వేదవ్యాస మహర్షి. ఆ వేదవ్యాస మునీంద్రుని చేత మహాభారత మధ్యములో ఇది కూర్చబడింది. అద్వైత జ్ఞానము అంటే ఏకరసమాత్రమైన సర్వవ్యాపకమైన ఒకే వస్తువైన రెండవది లేనిది అయినటువంటి ఏ పరవస్తు స్వరూపము పరమాత్మ వస్తువు ఏదైతే ఉన్నదో ఆ యొక్క రెండవది లేనిది సర్వవ్యాపకమైనటువంటిది ఒకే పరమాత్మ స్వరూపము అనేటువంటి దానిని తెలియజేసేటువంటి జ్ఞానము అనబడేటువంటి అమృతము ఏమాత్రము కూడా అమృతము కానటువంటిది. ఆ విధంగా ఆ అమృతాన్ని వర్షించేటువంటి పద్దెనిమిది అంటే పదునెనిమిది పది ఎనిమిది పదునెనిమిది అధ్యాయాలతో కూడినటువంటి ఈ యొక్క సంసార బంధాల నుండి కూడా విముక్తి కలిగించేటువంటిదే కదా గీతామాత. కాబట్టి ఓ తల్లి, ఓ భగవద్గీత, మిమ్ము నేను నమ మీకు నమస్కరిస్తున్నాను, మిమ్ము నేను ధ్యానిస్తున్నాను అని చెబుతూ ఎలాగంటే భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుని చేత నాటబడింది, శ్రీ వేదవ్యాస మునీంద్రుని చేత వృద్ధి నొందింపబడింది, ఉపనిషత్తులే విత్తనముగా కలిగినటువంటిది ప్రబోధము అనే మొలక చేత ప్రకాశిస్తూ సకల శాస్త్ర రహస్యాలు అనబడే కొమ్మలు కలిగి అనాసక్తి అంటే ఆసక్తి నశించడము, క్షమ అనేటువంటి చిగుళ్ళుతో కూడినటువంటిది అయినా శ్రీకృష్ణ భగవానుని యొక్క పాద పద్మాల పట్ల భక్తి అనే సుగంధము చేత సౌరభము చేత శోభించేటువంటి ఈ గీత జ్ఞానులకు మోక్షాన్నే ఇస్తూ ఉన్నది. కాబట్టి జ్ఞానులకు మోక్షాన్ని వసంగేటువంటిది అయిన ఈ గీతాకల్ప వృక్షాన్ని నేను ధ్యానిస్తున్నాను, నిరంతరం కూడా నేను సేవిస్తూ ఉన్నాను అని చెబుతూ, సంసార సాగరం ఘోరం తర్తుమిష్యతి యోన్నరః గీతానామం సమాసాద్య పారం యాతి సుఖేన సహ. భయంకరమైనటువంటి ఈ సంసార సాగరాన్ని దాటటానికి ఇచ్చగించేటువంటి వాడు అంటే ఈ యొక్క జన్మ జరామరణాలు అంటే శరీరం వచ్చిందా వ్యాధులు ముసలితనంతో కూడుకొని అనేక క్లేశ పాశాలతో కూడుకొని చివరికి పోని అలా అయినా ఉంటుందా? ఉండదు. మళ్ళీ కూడా పతనమైపోతుంది. అలా అయిన తర్వాత పోయింది పోయినట్లు ఉండదు, మళ్ళీ వస్తుంది. ఈ విధంగా వచ్చిపోయేటువంటి ఉపాధులతో కూడుకొని భయంకరమైనటువంటిదే కదా ఈ సంసారము. కాబట్టి ఈ నిస్సారమైన సంసారము అనే సముద్రాన్ని దాటాలి అని కోరేటువంటి వాడు భగవద్గీత అనేటువంటి నావను ఎక్కాలి. ఆ నావను ఎవడైతే పొందుతాడో వాడు సులభంగా ఈ సంసార సాగరం, ఈ సముద్రము అంటే ఈ యొక్క ఉపాధుల యొక్క రాకపోకలు అనేది శాశ్వతంగా నిర్మూలించుకోగలిగినటువంటి జ్ఞానం యొక్క పరాకాష్ఠ పరబ్రహ్మతత్వాన్ని పొందింపజేయడమే అని చెబుతూ, సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. అంటే ఉపనిషత్తులన్నీ కూడా ఏమై ఉన్నవి? గోవులు లాంటివి. ఆ యొక్క గోవులు అంటే గోపాలనందనుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆ గోవులకు పాలు పితికేటువంటి వాడు అయితే అర్జునుడే దూడ. దూడ గనక ఆ యొక్క పొదుగు పట్టుకొని చీకినప్పుడు మాత్రమే పాలు చేపుకుంటాయి. అలాగే ఈ దూడ అనేటువంటి అర్జునుణ్ణి ఉపయోగించి కారణము అర్జునుణ్ణి చేసి మహత్తరమైనటువంటి ఈ ఉపనిషత్ సారము, ఈ గీత అనబడే అమృతం అనబడే పాలు చక్కగా పితికాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరి దీనిని త్రాగటానికి ఎవరు యోగ్యులై ఉంటారు అంటే కేవలము సత్తునందు శాశ్వతమైన పదార్థమునందు ఆసక్తి కలిగినటువంటి వారు, సద్బుద్ధి కలిగినటువంటి వారు, శాశ్వత పరమానంద బ్రహ్మానందమునందు స్థిరపడాలి అని నిశ్చయ బుద్ధి కలిగినటువంటి వారు మాత్రమే దీనిని త్రాగగలుగుతారు అని చెబుతూ, అంటే ఈ ప్రకారంగానే శ్రీకృష్ణ పరమాత్మను, శ్రీ వేదవ్యాసులను, శ్రీ గీతామాతను, శ్రీ మహాభారతాన్ని కూడా ధ్యానించి నమస్కరిస్తూ ఆ తర్వాతనే మనం ఈ యొక్క గీతాపారాయణం అనేటువంటిది చేసుకోవాలి అని సూచించిన విధంగానే, అంటే ఈ గీతామాత యొక్క ప్రాశస్త్యం, ఈ భగవద్గీత యొక్క మహిమ, ఈ గీత యొక్క ప్రభావము, మరి దీని యొక్క ప్రాభవము, దీనిని గురించి అంటే ఈ గీతా గ్రంథం యొక్క మహిమను ఎవరమైతే తెలుసుకుంటామో ఆ యొక్క గీతా మహిమను మనం పొందాలి. ఆ మహిమ చెప్పబడినట్లుగానే అటువంటి ఫలాన్ని మనం పొందాలి. మనం కూడా పాపరహితులమై ఈ యొక్క గుణాతీతులమై ఆ పారమార్థిక చింతన చేస్తూ ఆ జ్ఞానము అనబడేటువంటి గీతామాత అందించేటువంటి జ్ఞానాన్ని చేయూతగా తీసుకొని పరవస్తు స్వరూపమైన శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు పాదపద్మాల యందు మనం కూడా ఆ విధంగా అంటే సంలీనం అవ్వాలి అనేటువంటి ఆసక్తి కలుగుతుంది అనేటువంటి భావాన్ని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ పావన గీతామాత జయమంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.